అందరికీ నమస్తే అండి. నా పేరు అనిల్ కేతా. JanaGalam ప్రేక్షకులకు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ స్టేట్లో కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న సూపర్ 6 పథకాలు ఇవాళ జగన్మోహన్ రెడ్డికి కంటి మీద నిద్ర లేకుండా చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి 2019-24 మధ్య ఏదైతే సంక్షేమాన్ని అమలు చేశానని చెప్పుకున్నాడో గొప్పగా, అంతకు మించిన సంక్షేమ కార్యక్రమాలు సూపర్ 6లో ఉన్నాయి. వాటిని చంద్రబాబు నాయుడు కాదు కదా, దేవుడు దిగొచ్చినా కూడా అమలు చేయడం అసాధ్యం. అసలు వాటిని ప్రజలు నమ్మడం అనేది పెద్ద బూటకం. ఇవాళ ప్రజలు వాటిని నమ్మి మోసపోయారు. జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఇవ్వడానికి సాధ్యమవుతుందో, పాసిబిలిటీ ఉందో దాన్ని మాత్రమే ఇస్తానని చెప్పాడు తప్ప, చంద్రబాబు నాయుడు సూపర్ 6లో ఉన్నటువంటి హామీలు, అమలుకి సాధ్యం కానటువంటి హామీలను జగన్మోహన్ రెడ్డి ఇవ్వలేదు. జగన్మోహన్ రెడ్డికి మడమ తిప్పే అలవాటు, వెన్ను చూపే అలవాటు ఇలాంటివి లేవని చాలా ఓక్కదంపుడు ప్రసంగాలు జగన్మోహన్ రెడ్డి గారు చేశారు కదా. ఇవాళ పబ్లిక్ మాట్లాడుకుంటున్నారు, ప్రజలు మాట్లాడుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారు అనేవారు కదా, తలకాయ ఎక్కడ పెట్టుకుంటారని. ఆ స్టైల్లో ఇవాళ ఈయన తలకాయని ఎక్కడ పెట్టుకోవాలి అని కూడా జనాలు మాట్లాడుకుంటున్నారు. ఎందుకంటే చేతగానోడికి, అసమర్థుడికి, రాష్ట్రం పట్ల కమిట్మెంట్ లేని వ్యక్తికి, వ్యవస్థల మీద పట్టు లేని వ్యక్తికి ఒక రాష్ట్రాన్ని గాడిన పెట్టడం ఎలాగా, ప్రజలకు ఇచ్చిన మాటలు నెరవేర్చడం ఎలాగా, ప్రజలకు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవడం ఎలా అనే దాని మీద ఖచ్చితంగా గందరగోళం ఉంటుంది, అస్పష్టత ఉంటుంది. ఆ రోజుల్లో నవరత్నాల పేరుతో ఆయన ఇచ్చినటువంటి హామీలను అటువంటి గందరగోళం, అస్పష్టతతో ఏదో ఒక రకంగా నెరవేర్చేయాలి, ఏదో ఒక రకంగా ప్రజలను భ్రమింపజేయాలి, ప్రజలు నట్టేట మునిగినా కూడా మనకు సంబంధం లేదు, ఏదో మనం ఇచ్చాం అనిపించుకోవాలి మమ అంటూ దీన్ని పూర్తి చేయాలనుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. అందులో భాగంగానే ఆ నవరత్నాల పేరుతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పూర్తిగా తగలేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇక భవిష్యత్తు ఉండదేమో అనేటువంటి సంక్షోభాన్ని క్రియేట్ చేశాడు. కానీ ఇవాళ కూటమి ప్రభుత్వానికి ఎవరు సారథిగా ఉన్నారు, ఎవరి నాయకత్వంలో కూటమి పాలన ముందుకు సాగుతోందంటే చంద్రబాబు నాయుడు గారు. ఆయనకున్నటువంటి అనుభవం, 95 నుంచి ముఖ్యమంత్రిగా ఆయన సాధించినటువంటి ఘనతలు, ఆ రోజుల్లో ఎలాంటి సంక్లిష్ట సమయాలను ఎదుర్కొని ఆయన ధీటుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని, ఉమ్మడి రాష్ట్రంలో హైదరాబాద్ నగరాన్ని నిర్మించారనే విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. అటువంటి నమ్మకం, అటువంటి స్థైర్యం, అటువంటి స్ఫూర్తి ఆయనలో ఉన్నాయి కాబట్టే 2014లో ఆయన్ని ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని, కొత్తగా ఆవిర్భవించినటువంటి రాష్ట్రాన్ని ఒక అడుగు ముందుకు పెట్టాలి, తెలంగాణ రాష్ట్రం కంటే ముందంజలో నడిపించాలని ఆయన అనేక రూపాల్లో శ్రమించారు, ఆయన ఆలోచనలు చేశారు. 2019లో దురదృష్టవశాత్తు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రాన్ని ఏ స్థాయికి పతనం చేశాడనే విషయాన్ని మనం ఇక్కడ గమనించినట్లయితే 10 లక్షల కోట్ల రూపాయల అప్పుల ఊబిలో నెట్టేశాడు. 1,00,000 కోట్ల రూపాయల మేర బకాయిలను ప్రజల నెత్తి మీద, అంటే కాంట్రాక్టర్లు ఎవరు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంట్రాక్టర్ల నెత్తి మీద బకాయిలను పెట్టి వెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డి వ్యవస్థలన్నిటినీ కూడా నిర్వీర్యం చేసి పడేశాడు. ప్రభుత్వ ఉద్యోగుల్లో పూర్తిగా నైరాశ్యం, నిరాశ, అభద్రతాభావం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎప్పుడు దివాలా తీస్తుందా అనే వణికిపోయేటువంటి సందర్భాన్ని తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి. ఆయన ఘనతలు ఇంకా చెప్పుకుంటూ వెళ్తే ఆయన దిగే నాటికే అసలు బటన్లు నొక్కినా కూడా ప్రజల అకౌంట్లలోకి డబ్బులు వెళ్ళేటువంటి సిచ్యువేషన్ లేదు. ఆ స్థాయికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఖజానా ఖాళీ అయిపోయింది. అటువంటి జగన్మోహన్ రెడ్డికి చాలా బలమైన విశ్వాసం ఉంటుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను ఏ స్థాయిలో లూటీ చేశాడో ఆయనకి చాలా స్పష్టంగా తెలుసు కాబట్టి ఈ రాష్ట్రంలో ఇక ఏ సంక్షేమం అమలు కావడానికి ఆస్కారం లేదు. చంద్రబాబు నాయుడు గారికి ఈ రాష్ట్రాన్ని ఏ రకంగానూ గాడిన పెట్టలేరు, పూర్తి స్థాయిలో ఫెయిల్ అవుతారని నమ్మాడు జగన్మోహన్ రెడ్డి. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గమనించలేకపోయాడు ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఎవరిని నమ్మారు, ఎటువంటి నాయకుడిని నమ్మారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కనీసం అప్పులు పుట్టే పరిస్థితి లేనటువంటి సందర్భంలో, పుట్టెడు కష్టాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూరుకుపోయి ఉన్నటువంటి సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు నేతృత్వంలో కూటమి ప్రభుత్వానికి ప్రజలు ఓటు వేశారు. సో దాని ఫలితంగా ఇవాళ మనం చూడగలుగుతున్నాం ఏడాది కాలంలో జరిగిన అనేక సంస్కరణలు, ఈ ఏడాది కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని గాడిన పెట్టడానికి జరిగిన అనేక ప్రయత్నాలు, ఏ రకంగా మంత్రులందరికీ పవర్స్ ఉన్నాయి, ప్రతి ఒక్కరూ సమన్వయంతో ఎలా పనిచేస్తున్నారు, ఇవాళ నిజమైన గవర్నెన్స్ అనేది ఆంధ్రప్రదేశ్ స్టేట్లో విట్నెస్ చేయగలుగుతున్నాం. ఆ రోజు సెంట్రలైజ్డ్ పవర్ అంటే జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన షాడోగా ఉండే సజ్జల రామకృష్ణారెడ్డి గారు, ఈ ఇద్దరూ తప్ప ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంకెవరికి ఏ పవర్ లేనటువంటి సిచ్యువేషన్. ఎక్కడికక్కడ సామంత రాజులను పెట్టుకుని విజయసాయిరెడ్డి లాంటి వాళ్ళతోటి రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి దుర్మార్గమైన విధానాలు జగన్మోహన్ రెడ్డివి. ఇవాళ అటువంటి కాలం నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒక ఉజ్వలమైన భవిష్యత్తు దిశగా అడుగులు వేస్తోంది. నాడు జగన్మోహన్ రెడ్డి చేసింది ఏ మాత్రం సంక్షేమం కాదు, అదొక సంక్షోభం. కానీ ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఈ ఏడాది కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నవనిర్మాణం దిశగా సంసిద్ధం చేసి ఈ రాష్ట్రంలో నారా లోకేష్ గారు చెప్పినట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇక సంక్షేమం అంటూ అమలైతే దానికి ఫ్యూయల్గా ఉండబోయేది కేవలం డెవలప్మెంట్ మాత్రమే. జగన్మోహన్ రెడ్డి ఆ రోజుల్లో సంక్షేమానికి ఫ్యూయల్గా ఏం వాడాడంటే డెప్ట్, అంటే అప్పులు చేసి సంక్షేమాన్ని అమలు చేశాడు ఆయన. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మేము అమలు చేసేటువంటి సంక్షేమానికి అభివృద్ధి అనేది ఇంధనంగా ఉండబోతోందని చాలా కాన్ఫిడెంట్గా నారా లోకేష్ గారు చెప్పినటువంటి మాటలకు అనుగుణంగా ఇవాళ ఈ స్టేట్లో సంక్షేమ పథకాలు, సంక్షేమ కార్యక్రమాలు అమలవుతున్నాయి. మరి సూపర్ 6 అనేది జగన్మోహన్ రెడ్డి అసాధ్యం అనుకున్నారు, కానీ చంద్రబాబు నాయుడు దాన్ని సుసాధ్యం చేసి చూపిస్తున్నారు. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలంతా భరోసాతో నిలబడే పరిస్థితి. ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కాడంటే ప్రతి ఒక్కరూ వణికిపోయేవారు, ఎక్కడ ఏ అప్పు చేశాడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఇంకెంత లోతుల్లోకి నెట్టేస్తున్నాడు ఆయన అని. కానీ ఇవాళ తల్లికి వందనం పేరుతో ఒకే రోజులో 10,000 కోట్ల రూపాయలకు పైగా తల్లుల అకౌంట్లలో జమ అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా పండుగ వాతావరణం కనిపిస్తోంది. ప్రతి ఒక్కరు దాన్ని హర్షిస్తూ ఉన్నారు. ఇటువంటి సందర్భాన్ని జగన్మోహన్ రెడ్డి పరిపాలనా రోజుల్లో ఏ ఒక్క సందర్భంలో అయినా మనం విట్నెస్ చేయగలిగామా? ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు కూటమి ప్రభుత్వాన్ని ఏ విశ్వాసంతో అయితే ఎన్నుకున్నారో ఆ డైరెక్షన్లో చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని ముందంజలో తీసుకువెళ్తున్నారనే విశ్వాసాన్ని ప్రస్తుతం సూపర్ 6 పథకాల అమలు ద్వారా, దానికి అవసరమైనటువంటి నిధుల్ని డెవలప్మెంట్ ద్వారా సమీకరించడం ద్వారా చంద్రబాబు నాయుడు గారు నిరూపించుకుంటున్నారు. Thank you.